నా పేరు Gnaneshwar. నేను HCLలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ మేనేజర్ని. నేను ఈ టెంపుల్కి ఒక 20 ఏళ్ళ నుంచి వస్తున్నాను. సో నేను స్కూలింగ్ అప్పటి నుంచి నేను ఈ టెంపుల్కి వస్తుండే. అప్పుడు ఉట్టి దర్శనం చేసుకొని పోతుండే. కానీ ఇంత ఫ్రీక్వెంట్ వచ్చడం వల్ల నాకు బాబా అనుగ్రహం వల్ల నేను కూడా ఈ టెంపుల్కి ఒక సేవకునిలాగా మారినాను. ప్రొద్దున కాకడ హారతి కానీ అభిషేకం కానీ మేము ఆ పని ఈ పని అని ఏమనుకోము. ఎక్కడ ఏ పని అయినా సరే అది మాకు బాబాకు సేవ చేస్తున్నామని అనుకోని ప్రతి అన్నదానం కానీ నామస్మరణ చెప్పడం కానీ దాని తర్వాత లాస్ట్కి మేము ప్లేట్లు కడగడం కానీ ఏదైనా సరే అది బాబా సేవనే. చిన్న పనా పెద్ద పనా స్టేజ్ మీద పనా అని కాదు, ఏ పని అయినా సరే మేము బాబా పని అని చూసుకుంటాం అనమాట. నాకున్న అనుభవం ఏంటంటే మెయిన్గా ఈ బాబాతోని ఎప్పుడైనా సరే లైవ్గా మాట్లాడుతున్నట్టే నేను మాట్లాడుతుంటాను అనమాట బాబాతోని. ఏదన్నా ప్రాబ్లం వచ్చిందన్నా బాబా ఇట్లా అయింది ఏం చేయాలి అంటే ఇన్స్టెంట్ రిప్లైస్ ఇస్తుంటారు అనమాట. నాకు ఇప్పుడు ఆఫీస్కి పోవాలి, కారు వస్తలేదు, బాబా నాకు లేట్ అవుతున్నది, మీటింగ్ ఉంది నీకు తెలుసు కదా అని చెప్తే ఇమ్మీడియట్గా కారు అంటే అట్లా చాలా ఉన్నాయి. నేను లైవ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే ఇంకా నేను స్నానం చేయకుండా ఈ టెంపుల్ పాస్ చేస్తున్న ఒక రోజు బాబా దగ్గరకు వస్తాము చూస్తాం కదా. నేను ఇట్లా శిఖరంని చూసి బాబాకు చెప్పిన, నేను స్నానం చేయలే అందుకనే నీ దగ్గరికి వెళ్ళి వస్తలేని రోజు ఇంట్లో పని అవుతున్నది అని చెప్పి వెళ్ళిపోయినాం అనమాట. మధ్యాహ్నం టైంలో మధ్యాహ్నం అలసిపోయి పండుకుంటే ఆ రోజు నిద్ర కళ్ళకు వచ్చారు బాబా. వచ్చి ఇప్పుడు మీరు ఇట్లా చూస్తున్నారు కదా, నేను స్నానం చేయలే కాబట్టి లోపలికి రాను అని చెప్పినా కదా, ఆడ బయట గేట్ దగ్గరనే నేను కూర్చున్నా, ఆ మెయిన్ డోర్ దగ్గర కూర్చుంటే బాబా విగ్రహం మొత్తం ఇట్లా ముందుకు వచ్చేసి ఇట్లా కిందికి చూసి, నేను ఆ మెట్ల దగ్గర కూర్చుంటే ఇట్లా కిందికి చూసి ఇప్పుడు వచ్చినా ఇప్పుడు హారతి అన్నాడు. అంటే నేను నార్మల్గా ఇట్లా పోకుండా ఇట్లా మాట్లాడితే దానికి నాకు తెలియకుండానే నాకు ఇప్పుడు కళ్ళలోకి వచ్చి నాకు దర్శనం ఇచ్చి నేను చెప్పిన మాటకి రిప్లై ఇచ్చిండ్రు. అంటే అంత ఫాస్ట్గా ఉంటుందన్నమాట ఈ బాబాతోని రెస్పాన్స్. రాజేష్ గారు చేసిన సజీవ విగ్రహాలు చూస్తే కూడా అవి మనతో మాట్లాడుతున్నాయి ఈ విగ్రహాలు, బాబా మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు సూక్ష్మ రూపంలో ఉండి మనతో మాట్లాడుతున్నట్టు కాకుండా ఇప్పుడు సజీవంగా మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తున్నది. సో ఎక్స్పీరియన్స్ ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉంటాయి. మాకు ఈ అవకాశం బాబా ఇచ్చినందుకు, సార్ ఇచ్చినందుకు చాలా అదృష్టవంతులుగా భావించి సేవకులుగా మేము సేవ చేసుకుంటాం.